విధంగా ఎనిమిదవ బహుమతి నాలుగు వేల రూపాయల మొత్తాన్ని గుర్రం అయోధ్య గారి జ్ఞాపకార్థం వారి భార్య సామ్రాజ్యం గారు బహుకరిస్తున్నారు. బహుమతులు బహుకరిస్తున్నటువంటి వారందరూ కూడా పశుప్రదర్శన కమిటీ వారి తరఫున, నల్లబండగూడెం గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదం తెలియజేస్తూ శ్రీ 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 లింగమంగళ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఓకే, జత ప్రదర్శనకు వస్తున్నాయి. ఇప్పుడు ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ వీరంగాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, మంజునాథ నాయుడు గారు, కారంపూడి ఎంపీపీ గారు, కారంపూడి, పల్నాడు జిల్లా కంబైన్స్. శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. నరసరావుపేటకి నల్లబండగూడానికి సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరం. చాలా దూర ప్రాంతాల నుంచి జతలు పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. వెనకొస్తున్నటువంటి మహిళ గిత్తలు వైట్ షర్ట్ గౌరవ కారంపూడి ఎంపీపీ గారు కారంపూడిలో ఐదారు రోజుల పాటు పరిశోధన నిర్వహిస్తున్నారు. కారంపూడి ఎంపీపీ గారు బొమ్మిన అల్లయ్య గారు. గౌరవ మాజీ ఎంపీటీసీ గారు ఎర్రమల్ల కార్తీక్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను మెమంటోను బహుకరించడం జరుగుతుంది. రేపు ఈరోజు పాలపల్లి భాగానికి, రేపు జతపల్లి భాగానికి ప్రదర్శన, ఎల్లుండి ఆరుపల్లి భాగానికి పెద్ద గిత్తలు. రేపు కూడా పెద్ద సైజు గిత్తలు. బండ మారుతుంది, రెండో బండ. లైట్లు చెక్ చేసుకోండి ఒక్కసారి.
ఓకే ఓకే మాయా.
కరెంట్ ఆగిపోతే వెంటనే జనరేటర్ వేయాలి విత్ ఇన్ సెకండ్స్ లో. అక్కడొకరు ఉండాలి, ఇక్కడ ఒకరు ఉండాలి.
ఆయిల్ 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 తెప్పియాలి.
ఓకే, వస్తుంది. రైతు సోదరుల విజ్ఞప్తి, చిలుకూరు మండలం, సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగానే శ్రీ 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 కనకదుర్గమ్మ తల్లి పెద్ద జాతర సభ సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున జతపల్లి విభాగానికి ముప్పై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు, ఇరవై రెండవ తారీఖున నాలుగు పళ్ళ విభాగానికి నలభై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు, అదే రోజున ఇరవై రెండవ తారీఖున సాయంత్రం ఆరు పళ్ళ విభాగానికి యాభై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు, అదేవిధంగా ఇరవై మూడవ తారీఖున న్యూ కేటగిరీ భాగం పెద్ద సైజు అరవై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు. ఆ ప్రదర్శన కార్యక్రమాలు కూడా పాల్గొని ఆ కార్యక్రమాలు కూడా జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా సత్కరించుకుని ఈ ప్రదర్శన కార్యక్రమానికి గుర్తింపుగా శ్రీ లింగమంతుల స్వామి వారి కలిగినటువంటి మెమోంటోను బహుకరిస్తున్నారు. బెంజమిన్ గారు సర్పంచ్. క్లాప్స్ కొట్టాలి గట్టిగా, గర్వంగా చప్పట్లు ఒక్కసారి మీ క్లాప్స్. ఓకే, thank you అండి. బాబు గారిని క్రీడా ప్రాంగణం రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అది ఇది బర్ర బర్ర అందుకుంటారు. అది ఇది స్పీడ్ బాయ్ వదులుతున్నారు గిత్తలు తొందరగా. ఇది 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 కూడా తొందరగా. అగ్ర అగ్ర బయట.
ఒక రెండు కుర్చీలు తీయండి. పశుపోషకులు రామలక్ష్మీపురం శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా భద్రారెడ్డి గారిని రెండు కుర్చీలు తీయాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా ఆహా చప్పట్లతో ఏళ్లతో శ్రీ వీర్లంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, మంజునాథ నాయుడు గారు, గౌరవ ఎంపీపీ గారు, కారంపూడి ఎడమవైపు గిత్త. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నది. బొమ్మిన అల్లయ్య గారు, మంజునాథ నాయుడు గారు, గౌరవ ఎంపీపీ గారు, కారంపూడి, పల్నాడు జిల్లా ఎడమవైపు గిత్త. కంబైన్స్ శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా కుడివైపు తెల్లగిత్త ప్రదర్శనలో ఉన్నాయి. కావాలి ఎంకరేజ్ చేయాలి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చూడన్నా శ్రీరామ్, మన చదువుని పనులు చెక్ చేసి పంపించాలి. ముమ్మిన అల్లయ్య గారు, గౌరవ ఎంపీపీ గారు, కారంపూడి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. ఆహా, ఏ జతకి ఆ జతే కాంపిటీషన్. నువ్వా నేనా, నువ్వా నేనా? అక్కడ ఆగలేను, తిరగదట్టు ఇటు. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో. ఏమండి ఏమయ్యా తమ్ముడు, నాకు తమ్ముడు ఆరుగురే ఉండాలా ఏంటి సార్? దూరంగా ఉంచు తమ్ముడు, ఆరుగురే ఉండాలా?
ఆయన వచ్చి తాడు కడతాడు, ఆయన వచ్చి తాడు కడుతున్నాను. వాళ్ళు చూసుకోవాలి, ఆరుగురే చూసుకోవాలి. ఏదైనా దిగినాక దగ్గర ముందే ఉండాలా.
తిరగదు ఒక్కడా ఒక్కడున్నాయా? ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొమ్మిన అల్లయ్య గారు, మంజునాథ నాయుడు గారు, కారంపూడి ఎంపీపీ గారు, పల్నాడు జిల్లా. ముచ్చుగారు ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషములున్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చప్పట్లతో ఏళ్లతో. నాలుగు నిమిషములున్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా! శ్రీరామ్ తిరుగుతుడు. ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, బొమ్మిన అల్ల యాదవ్ గారు, కారంపూడి ఎంపీపీ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములున్నది. మూడు నిమిషములున్నది. ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇక్కుర్తి, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, గుడివైపు గిత్త శ్రీ వీర్లంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, మంజునాథ నాయుడు గారు, గౌరవ ఎంపీపీ గారు, కారంపూడి, పల్నాడు జిల్లా, ఎడంవైపు గిత్త ప్రదర్శనలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా రావాలండి. Y S R Nandi breeding bull centre Yamarthi Salendra Yadav గారు, దాచేపల్లి, పల్నాడు జిల్లా వారి జత రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది.
ఆహా చప్పట్లతో వేళ్లతో తొలిసారిగా మన నల్లబండగూడెం గ్రామంలో ఈ ప్రదర్శన ఎడ్ల పోటీలను నిర్వహించుకోవడం జరిగింది. ఎంకరేజ్ చేయాలి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి, తిరిగి నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది మీకు సమయము, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న సాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరిగి నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా, పోటా పోటీ హైటెన్షన్ అడుగుల్లో అంగనాల్లో ఉంటుంది పోటీ. యామర్తి సలేంద్ర యాదవ్ గారు దాచేపల్లి వారి జత బయలుదేరి రావాలి. పల్నాడు జిల్లా రామ్ భీమ్. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ రావాలి. శ్రీ వీర్లంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, కారంపూడి ఎంపీపీ గారు, పల్నాడు జిల్లా కంబైన్స్ శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, ఇప్పూర్తి నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగులు, మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పల్లాడ.